మొన్న మంత్రి, నేడు ముఖ్యమంత్రి, సీఎం సీఎం మా రాజన్న కాబోయే సీఎం అంటూ ఆయన అభిమానులు ఊగిపోతున్నారు. మా అన్న తగ్గేదేలే, మేము అస్సలు తగ్గేదేలే అంటున్నారు రాజన్న అభిమానులు.
ఈ మధ్య కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మామూలుగా లేరు. మునుగోడు రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లోనే తనకంటూ ఓ గుర్తింపు కోరుకుంటున్నారు రాజగోపాల్ రెడ్డి. అందుకోసమే అప్పుడప్పుడు మెరుపులు మెరిపిస్తున్నారు. మొన్నటికి మొన్న మంత్రి రాజన్న, కాబోయే విద్యాశాఖ మంత్రి రాజన్న అంటూ మునుగోడు మొత్తం ఫ్లెక్సీలతో నింపేశారు ఆయన అనుచరులు. మంత్రి పదవి రాకపోవడంతో ఆ సరదా ఇలా తీర్చుకున్నారని సొంత పార్టీ నేతలే కౌంటర్ ఇచ్చారు. మొన్న మంత్రి ఫ్లెక్సీలు మునుగోడులో హల్చల్ చేస్తే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీఎం అంటూ చేసిన నినాదాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. రాజన్న సైన్యం పేరుతో సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు షేర్ అవుతున్నాయి. అంతా సీఎం సీఎం అంటుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖం 1000 వాల్ట్స్ బల్బులా వెలిగిపోయింది. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండని మహానుభావులు చెప్పిన మాటల్ని రాజగోపాల్ రెడ్డి ఫాలో అవుతున్నట్టున్నారని, అయితే సాకారమయ్యే కలల కంటే మంచిదని సెటైర్లు వేస్తున్నారు ఆయన ప్రత్యర్థులు. ఇలా అనుచరులతో సీఎం సీఎం అని నినాదాలు చేయించుకుంటే సీఎం అయిపోరు అంటూ కౌంటర్ ఇస్తున్నారు.